Glass నిండా తేగలుగుతాడు. మరొక వ్యక్తి మగ్ తీసుకుని వెళ్తున్నాడు, మగ్ నిండా నీళ్లు పొందగలుగుతాడు. మరొక వ్యక్తి బకెట్ తీసుకెళ్తున్నాడు, బకెట్ నిండా నీళ్లు తీసుకుని రాగలుగుతాడు. మరొక వ్యక్తి తీసుకెళ్ళి అక్కడ మోటార్ ఫిక్స్ చేసి పైప్ లైన్ అరేంజ్ చేసుకున్నాడు. ఎన్ని నీళ్లు వస్తాయి? అతనికి కావలసిన వస్తాయి. చూడండి, వెళుతుంది నలుగురు, వస్తున్న రిజల్ట్ వేరువేరుగా. ఒకరికి గ్లాస్ నిండా, ఒకరికి మగ్గు నిండా, ఒకరికి బకెట్ నిండా, ఒకరికి అన్లిమిటెడ్గా నీళ్ళు వస్తున్నాయి. ఎందుకని రిజల్ట్లో తేడా ఉంది అంటే వాళ్ళు చేసిన పనిలో తేడా. ఎందుకు తేడా ఉంది? వాళ్ళ మైండ్ సెట్. ఇతని మైండ్ సెట్ ఏంటంటే, ఇతని మైండ్ సెట్ నాకు ఇన్ని నీళ్లు కావాలి, ఇన్ని తెచ్చుకోగలని ఆలోచనతో ఇతను వెళ్ళాడు, అతనికి అంతే లభిస్తుంది. ఒక మనిషి యొక్క మైండ్ సెట్ని బట్టి అతని పనులు ఉంటాయి, అతని పనులను బట్టి అతని జీవితంలో రిజల్ట్స్ కూడా ఉంటాయి. మన జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళాలి, ఇది రిజల్ట్. గొప్ప ఫలితాలు రావాలి, గొప్ప గుర్తింపు రావాలి, గొప్ప డబ్బు సంపాదించాలి అంటే మన పనులు కూడా అంతే గొప్పగా ఉండాలి. అవునా కాదా? అంత గొప్పమైన పనులు చెయ్యాలంటే మన ఆలోచనలు కూడా అంతే గొప్పగా ఉండాలి. నేను సైతం చెయ్యగలను, నేను సైతం సాధించగలను అన్న ఒక ఆలోచన ఎప్పుడైతే ఉంటుందో అలాంటి పనులు చేసుకుంటూ అలాంటి ఫలితాల వైపుకు మనం ముందుకు వెళ్ళగలుగుతాం. సాధారణంగా మైండ్ సెట్స్ ఎలా ఉంటాయి, ప్రజల యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి మనం చూసినట్లయితే, కొంతమంది యొక్క ఆలోచన నిరాశ, నాకేదీ రాదు, నా వల్ల ఏమీ కాదు, నాకు గెలవటము కష్టం, నేను గెలవటం అంటే చాలా కష్టం, అది నాకంత అదృష్టం లేదులే, నా జీవితం ఇంతే, నేను చేయలేను, ఇలాంటి ఆలోచనలతో దాదాపుగా 99% మంది యువత మన సమాజంలో మనం కనిపిస్తున్నాం. అయితే మరి ఎలాంటి ఆలోచనలు మనిషిలో ఉండాలి? నేను చెయ్యగలను, ఇది మైండ్ సెట్ ఉండవలసిన ఆలోచన. నేను చేయగలను, నా వల్ల అవుతుంది, నేను ప్రయత్నిస్తే సాధ్యమే, నేను సాధించగలను, నేను సైతం చెయ్యగలను. ఇది మైండ్ సెట్. ఎలాంటి మైండ్ సెట్ ఉంటే అలాంటి యాక్షన్స్, అలాంటి రిజల్ట్స్ మనకు వస్తాయి. అయితే మరి ఈ మైండ్ సెట్ ఎలా వస్తుంది, దీని యొక్క రిజల్ట్స్ ఎలా ఉంటాయి, దీని గురించి మనం చూసినట్లయితే మీకు ఈ hero of basketball Michael Jordan గురించి చెప్తాను. ఈ మైకేల్ జార్డన్ 1963లో పుట్టడం జరిగింది. ఇతను తన జీవితంలో గొప్ప గొప్ప అవార్డ్స్, గొప్ప గొప్ప మెడల్స్ని సాధించున్నటువంటి వ్యక్తి. ఇతని బాల్యంలో జరిగినటువంటి ఒక సంఘటన, అతను చిన్నపిల్లవాడిగా 12 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఏం జరిగిందంటే, వారు చాలా పేద కుటుంబము. వాళ్ళ నాన్న ఆ బాబును పిలిచాడు, మైకేల్ అని పిలిచాడు. అతను ఏంటి నాన్న అని ఇతని దగ్గరికి వచ్చాడు.
అతనికి టీషర్ట్ ఇచ్చేసి, దీని ఖరీదు ఎంత ఉంటుంది, దీని రేట్ ఎంత ఉంటుంది అని అంటే అతను అంటాడు, ఇది $1 ఉంటుంది, దాని ఖరీదు ఎంత? $1 ఉంటుంది అన్నాడు. సరే, నువ్వు ఒక పని చేయి, దీన్ని తీసుకుని $2 అమ్మిరి తీసుకుని రా డబ్బులు. ఆ మైకేల్ ఏం చేశాడు? తీసుకున్నాడు టీషర్ట్. తీసుకొని ఏం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచించాడు. ఆ టీషర్ట్ని తీసుకెళ్ళి వాష్ చేశాడు, మంచిగా ఐరన్ చేశాడు, ఒక హ్యాంగర్ తగిలించుకుని ఇంటి నుంచి బయటికి మార్కెట్లోకి వెళ్ళేసి పబ్లిక్ ముందు white colour T shirt $2, $2 T shirt అనేసి అమ్మటం మొదలుపెట్టాడు. ఎక్కడ అమ్మలేకపోయాడు. రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళాడు. ఇలా కష్టపడి దాదాపు 8 గంటల తర్వాత రైల్వే స్టేషన్ దగ్గర ఒక వ్యక్తి వచ్చేసి ఆ టీషర్ట్ కొనుక్కున్నాడు $2. $2 తీసుకొచ్చాడు, తన నాన్నకి ఇచ్చాడు. నాన్న ఇదిగోండి $2 అమ్మేశాను. అది చూసి సంతోషపడ్డాడు. $1 టీషర్ట్ని $2 అమ్మేసావే, అది కూడా పాత టీషర్ట్. సరే, మరి కొన్ని రోజుల తర్వాత మైకేల్ అని పిలిచాడు. ఏంటి నాన్న అని వచ్చాడు. టీషర్ట్ చూపించాడు. ఇది ఎంత రేటు ఉంటుంది? $1 ఉంటుంది. సరే, నువ్వు దీన్ని $20 అమ్మిరా, $20 అమ్మిరా అన్నప్పుడు మైకేల్ తీసుకుంటాడు, ఆలోచిస్తాడు, ఎలా అమ్మాలి, ఎలా అమ్మాలి, ఎలా అమ్మాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ తనకు ఒక ఆలోచన వస్తుంది. ఏం చేస్తాడంటే మిక్కీ మౌస్ ఒక కార్టూన్ స్టిక్కర్ తీసుకుంటాడు, ఆ టీషర్ట్ని ఉతుకుతాడు, వాష్ చేస్తాడు, దాని మీద అతికిస్తాడు ఆ స్టిక్కర్ని, మిక్కీ మౌస్ స్టిక్కర్ని అతికించి దాన్ని తీసుకెళ్ళి ఒక పెద్ద స్కూల్ దగ్గరికి వెళ్తాడు, డబ్బున్న పిల్లలు చదువుకునే స్కూల్ దగ్గరికి. దాన్ని బయట నిలబడి అమ్మడం మొదలు పెడతాడు. Mickey Mouse T shirt $20, Mickey Mouse T shirt $20 అని పిల్లలు వస్తూ చూస్తూ వెళ్ళిపోతున్నారు. అంతలో ఒక బాబు వస్తాడు. అతను అంటాడు, ఈ టీషర్ట్ నాకు కావాలని మారం చేస్తాడు. వాళ్ళ నాన్న అతని మారాన్ని తట్టుకోలేక ఆ టీషర్ట్ ఆ బాబుకి కొనిపిస్తాడు. ఇంటికి వచ్చేసి, నాన్న ఇదిగోండి $20 నేను అమ్మేశాను అనగానే ఒకసారి ఆలోచించండి, $1 టీషర్ట్ $20 అమ్మండి అన్నప్పుడు ఆ మైకేల్ స్థానంలో మరొకరుంటే ఏం చేసేవారో? ఇదా $20 ఎలా అమ్ముతుంది అని చెప్పేసి ప్రయత్నము కూడా చేయడు. ప్రయత్నం ఎందుకు చేయలేదు? చెయ్యలేను, జరగదు, సాధ్యం కాదు అన్న ఆలోచన వల్ల ప్రయత్నం కూడా మొదలవ్వలేదు. ఎప్పుడైతే జరుగుతుంది, ప్రయత్నిస్తే సాధ్యమే, ఇది నేను సైతం చేయగలను అన్న ఆలోచన ఉంటుందో, చెయ్యగలను అంటే ఎలా చెయ్యాలో ఆలోచనలు వస్తాయి, ఎలా చెయ్యాలో ఆలోచన వస్తే పని చేసుకుంటూ ముందుకెళ్తాం, ఫలితాలు మన చేతికి అందుతాయి. అవునా కాదా? సరే, అంతటితో అయిపోలేదు, మరికొన్ని రోజులు గడిచాయి. మైఖేల్, ఏంటి నాన్న ఈ టీషర్ట్ ఎంత ఉంటుందిరా? $1 ఉంటుంది. సరే, $200 అమ్మిరా, $200 అమ్మిరా. మైకేల్ అంటే ప్రయత్నిస్తే సాధ్యమే అన్న ఆలోచన ఉన్న వ్యక్తి ఎలా అని ఆలోచించాడు, ఆలోచిస్తూ ఉన్నాడు, ఆలోచిస్తున్నాడు. తనకి న్యూస్ పేపర్ ద్వారా న్యూస్ తెలిసింది. ఏమని? తన దగ్గరలో ఉన్నటువంటి మరొక సిటీలో, మరొక పట్టణంలో హాలీవుడ్కి సంబంధించినటువంటి ప్రఖ్యాతిగాంచిన అందమైన ఒక హీరోయిన్ వస్తుంది. తనకు ఆలోచన వచ్చింది. వెంటనే ఆ టీషర్ట్ని ఉతికి మంచిగా ఐరన్ చేసుకుని టీషర్ట్ పట్టుకుని పరిగెత్తాడు. అక్కడికి వెళ్ళాడు. అక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్, ఆ హీరోయిన్ అక్కడ ఉంది, ప్రెస్ కాన్ఫరెన్స్ పబ్లిక్ చాలామంది ఉన్నారు. అందరినీ దూరుకుంటూ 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 చాలా ప్రయత్నం చేసి ఆవిడ ముందుకు వెళ్ళిపోయి please autograph, please please autograph please అని రిక్వెస్ట్ చేస్తున్నాడు. ఆ 12 సంవత్సరాల బాబు రిక్వెస్ట్ చేస్తుంటే కాదు అనలేక నవ్వుతూ తన ఆటోగ్రాఫ్ ఆ టీషర్ట్ మీద సైన్ చేస్తుంది. వెంటనే ఆ టీషర్ట్ తీసుకుని మార్కెట్లో పరిగెడతాడు. పరిగెత్తి అందమైన హాలీవుడ్ హీరోయిన్ ఫరా యొక్క ఆటోగ్రాఫ్ ఉన్న టీషర్ట్ కేవలం $200. అది వినటమే ఆలస్యం, ఒకడు పరిగెత్తుకుని వచ్చి నాకు కావాలి $200 నేను ఇస్తాను అని చెప్పి ముందు వేశాడు. అది వినగానే మరొకడు లేదు లేదు నేను $300 ఇస్తాను నాకు కావాలని మరొకడు వచ్చాడు. అది అంటమే ఆలస్యం, మరొకడు 400 మరొకడు 800 ముందుకు వస్తాడు. $800 తీసుకుని ముందుకు రాగానే ఎక్కడి నుంచో శబ్దం, లేదు నాకు కావాలి $1000 ఇస్తాను ఫర్ ఆటోగ్రాఫ్ నా టీషర్ట్ అని మరొకడు ముందుకొచ్చి తీసుకోవడం కోసం చేయి చాచగానే మరొక శబ్దం వెనక నుంచి, లేదు అది నాకే కావాలి $2000 ఇస్తానని మరొకడు వచ్చి $2000 ఇచ్చి తీసుకోవడం జరిగింది. ఆ $2000 ఆ టీషర్ట్ అమ్మేసి ఇంటికి వస్తున్నాడు. 12 సంవత్సరాల బాబు. జరిగిన కథ, చెప్పుకునే కథ కాదు, రియల్ స్టోరీ. ఎందుకు ఈ రిజల్ట్స్ వస్తున్నాయి? రూట్ ఏంటి? మూలం ఏంటి? ఎక్కడి నుంచి ఇలాంటి రిజల్ట్స్ సాధించగలుగుతున్నారు? ఒక్కసారి ఆలోచించండి. వచ్చంటాడు, నానా $2000 టీషర్ట్ అమ్మాను, నాన్న సంతోషం, నువ్వు చాలా పైకి వస్తావురా, నువ్వు చాలా పైకి ఎదుగుతావు. అతనే తన జీవితంలో అనేక మెడల్ సాధించుకుంటూ ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మైకల్ జార్డన్, హీరో ఆఫ్ బాస్కెట్బాల్గా ఈరోజు మనం అతన్ని చూస్తున్నాం. గమనించాల్సింది. అయితే ఒక విషయం చెప్పండి, $1 ఖరీదు ఉన్నటువంటి టీషర్ట్ని $2000 అమ్మింది ఎవరు? ఎవరు కాదు, నేను సైతం. నేను సైతం అన్న ఆలోచన అతనితో అమ్మింపేసింది. ఇది ఎక్కడ జరుగుతుందంటే ఆ మైకేల్ అమ్మగలిగేవాడా? ఆలోచన పని చేసే విధంగా చేస్తుంది, ఆ పని రిజల్ట్స్ తీసుకుని వస్తుంది. మనం వినేవాళ్ళమా? నేను సైతం అని లేచి పని చేసేవారమా? చెప్పండి. మనం కూడా నేను సైతం, నేను చెయ్యగలను అన్న ఎప్పుడైతే మైండ్ సెట్ మనం మార్చుకోగలుగుతామో అలాంటి రిజల్ట్స్ మన జీవితంలో కూడా మనం తప్పకుండా చూడగలుగుతాం. అయితే నేను సైతమే ఆ రిజల్ట్ సాధించగలిగింది. సోదరులారా, ఈరోజు మన సమాజంలో చూసుకుంటే చాలామంది యూత్, చాలామంది స్టూడెంట్స్ దగ్గర నుంచి యూత్ వరకు కూడాను ఎలాంటి ఆలోచనలు ఉన్నాయి? నేను సైతం చెయ్యగలను, నాకు సాధ్యమే, నాకు ఇది అవుతుంది అన్న ఆలోచనలో ఉన్నారా? నేనా అంత బాగా మాట్లాడలేనే, నేనా స్టేజ్ నుంచి మాట్లాడలేనే, నేనా అంత బాగా చేయలేనే, నేను అంత సాధించలేనే, నాకు అంత పెద్ద జాబా రాదే, నా వల్ల కాదే, ఈ ఆలోచనలో ఉన్నవారు చాలామంది ఉన్నారు. ఎందుకని ఇలాంటి ఆలోచనలు మనలో ఎలా వచ్చేసాయి, ఎక్కడి నుంచి వచ్చేసాయి అంటే ఏ సమాజంలో అయితే మనం జీవితం గడుపుతున్నారో ఆ సమాజం నుంచే మనకి ఈ ఆలోచనలు వచ్చాయి.
నేను చెయ్యలేను, ఇది కష్టము, ఇది సాధ్యమేమీ కాదు, ఇది అంత ఈజీ ఏమీ కాదు అన్న ఆలోచన ఎలా? చిన్నతనం నుంచి తల్లిదండ్రులు మాట్లాడే మాటలు కానివ్వండి, ఉపాధ్యాయులు మాట్లాడే తెలిసి తెలియక చేసే సంభాషణ కానివ్వండి, ఇరుగు పొరుగు వారి మాటలు కానివ్వండి, నెమ్మది నెమ్మదిగా కొన్ని ఆలోచనలు కల్పించాయి. దానివల్ల నేను చేయలేనేమో అన్న ఆలోచన. ఉదాహరణకు చూడండి, ఇక్కడ ఒక విద్యార్థిని మనం చూస్తున్నాం. ఇతను సెకండ్ క్లాస్ స్టూడెంట్, చాలా క్లవర్. ఒకసారి ఒక ఎగ్జామ్లో మ్యాథ్స్లో తక్కువ మార్క్స్ వచ్చాయి. ఆ మార్క్స్ చూసి టీచర్ అంటుంది, ఎరా నువ్వు మ్యాథ్స్లో చాలా వీక్గా ఉన్నావు, నీ మ్యాథ్స్ చాలా వీక్గా ఉంది అంటాడు. ఆ బాబు ముందే ఆలోచనలో ఉన్నాడు, అన్ని మార్క్స్ వచ్చాయి కదా, తన ఫ్రెండ్తో కంపేర్ చేసుకుంటున్నాడు, ఇది బాగుంది, అన్నిట్లో మంచి మార్క్స్ వచ్చాయి, మ్యాథ్స్లో తక్కువ మార్క్స్ వచ్చాయి. ఆలోచనలో ఉన్న వ్యక్తికి ఒక మాట వినపడింది టీచర్ నుంచి, నువ్వు మ్యాథ్స్లో వీక్గా ఉన్నావు, నీ మ్యాథ్స్ వీక్గా ఉంది. ఎప్పుడైతే ఈ డైలాగ్ విన్నాడో తన లోపలికి పోయి, నేను మ్యాథ్స్లో వీకా, మ్యాథ్స్లో నేను వీక్గా ఉన్నానా అన్న ఒక ఆలోచన. సరే, ఎప్పుడైతే ఈ ఆలోచన వచ్చిందో మ్యాథ్స్ అంటే ఒక భయం, మ్యాథ్స్ అంటే అయిష్టత, మరియు మ్యాథ్స్ అంటే కాన్సన్ట్రేషన్ దెబ్బతిన్నది. మ్యాథ్స్ క్లాస్ వింటున్నా కానీ ఇది నాకు అంత అర్థం కాదేమో అన్న భావన. నెక్స్ట్ ఎగ్జామ్స్లో ఏమైపోయిందంటే మ్యాథ్స్లో ఇంకా మార్క్స్ తగ్గిపోయాయి. ఎప్పుడైతే తగ్గినటువంటి ఆ మార్క్స్ తీసుకుని ఇంటికి వెళ్ళాడు ఆ బాబు, వాళ్ళ మమ్మీ చూసి అంటుంది, చూసారండి మనవాడు మ్యాథ్స్లో బాగా డల్ అయిపోయాడు, చాలా తక్కువ మార్క్స్ వస్తున్నాయి వీడికి అని అమ్మ అంటుంది. అప్పుడే వాళ్ళ మామయ్య, ఆ బాబు వాళ్ళ మామయ్య వచ్చి ఉంటాడు. అతను ఆ మాట అందుకని అంటాడు, మ్యాథ్స్ అంటే అది పెద్ద టాలెంట్ ఉన్న వాళ్ళు చేస్తారు, పెద్ద టాలెంట్ కావాలి మ్యాథ్స్ కావాలంటే అంటాడు. అంటే బాబుకు అర్థమవుతుంది, మ్యాథ్స్ అంటే టాలెంట్ ఏదో ఉండాలట, టాలెంట్ ఉంటేనే ఇది చేయగలుగుతారట. ఈ మాట మామయ్య అన్నాడో లేదా నాన్న అందుకుని అంటాడు, మన పెద్దవాడు ఉన్నాడే, చిన్నవాడేమో కానీ పెద్దవాడు చాలా టాలెంట్ ఉంది, వాడు జీనియస్ మ్యాథ్స్లో అంటాడు. ఆహా, తనకి జీనియస్నెస్ కావాలా, మా అన్నయ్య దగ్గర ఉంది, నా దగ్గర లేదా అన్న ఆలోచనలు డెవలప్ అవుతూ డెవలప్ అవుతూ చివరికి అన్ని సబ్జెక్టులో మంచి మార్క్స్ వచ్చిన మ్యాథ్స్లో ఫెయిల్ స్టూడెంట్గా తయారైపోయాడు. ఎవరు తయారు చేశారు? ఒక క్లవర్ స్టూడెంట్ ఒక ఫెయిల్యూర్ స్టూడెంట్గా ఎలా తయారయ్యాడు? అలాంటి మైండ్ సెట్ ఎలా వచ్చింది? ఎందుకు? అది కష్టము, ఆ టాలెంట్ లేదు, అంత జీనియస్నెస్ లేదు, నేను వీక్ అన్న ఆలోచన వల్ల ఆ సబ్జెక్ట్ అంటే భయము. ఇది కేవలం చదువు విషయంలోనే కాదు, స్టేజ్ మీద వచ్చి మాట్లాడాలన్నా, ఇంగ్లీష్ భాష మాట్లాడాలన్నా, నలుగురిలో కలిసి మాట్లాడాలన్నా, ఒక వ్యాపారం మొదలు పెట్టాలన్నా, పెద్ద జాబ్కి అప్లై చేయాలన్నా, జీవితంలో నుండి ప్రతి విషయంలో కూడాను అనేక విషయాల్లో ఒక భయము మనల్ని ఆపేస్తుంటుంది. అది కేవలం భయమే, అది కేవలము భయమే. ఇవేవైతున్నాయి, ఇది చాలా ఈజీ, అది నిజంగా ఈజీనా? కాదు, అది ఒక ఆలోచన మాత్రమే. ఇది చాలా హార్డ్, అది నిజంగా హార్డా? కాదు, అది ఒక ఆలోచన మాత్రమే. ఇది ఇంపాసిబుల్, అది నిజంగానే ఇంపాసిబులా? అది ఇంపాసిబుల్ అయితే వేరే వారు ఎందుకు చేస్తున్నారు? కాదు, అది నీ ఆలోచన మాత్రమే. ఏ ఆలోచనలు అయితే మనకు పరిసరాల నుంచి తీసుకుంటూ డెవలప్ అయితే వచ్చాయో ఈ ఆలోచనలు మనం తీయ.